హస్తాలు వీరులారా ఎవరు నిజం మాత్రమే చెప్పండి ఎందుకంటే జగత్తులో కేవలం ఇరువురు వీరులకి నా హస్తాల్ని ఖండించగలిగే శక్తి ఉంది ఎవరా ఇరువురు వీరులు శ్రీరాముడు అతని అనుజుడు లక్ష్మణుడు ఓ రాక్షసుడు అయ్యుండి నీకు రామలక్ష్మణుల గురించి ఎలా తెలుసు వాస్తవానికి నేను రాక్షసుని కాను స్థూల ఒక ఋషి శాపం వల్ల నేను రాక్షసుడిగా మారాను శ్రీరామచంద్రుడు తన సోదరుడు లక్ష్మణునితో పాటు తన భార్య సీతను వెతుకుతూ ఇక్కడికి వస్తారని ఆయనే నాకు తెలియజేశారు అప్పుడు వారు నా సుదీర్ఘమైన హస్తాలను ఖండించి తన హస్తాలతో నా శరీరాన్ని అగ్నికి ఆహుతి చేస్తారన్నారు ఆ విధంగా నాకు శాప విమోచనం కలుగుతుందన్నారు నువ్వే గనక రాముడివై ఉంటే నాకు నిజం చెప్పు నేను నీ భార్య సీత గురించి మహత్వపూర్ణమైన సూచన ఇవ్వాలి మేము రామలక్ష్మణుల నా సహధర్మచారిని గురించి ఆ మహత్వపూర్ణ సూచన ఏమిటి మాకు తెలిసినది కేవలం అతడు రావణుడనే రాక్షసుడని నా భార్య సీతను అతడే ఎత్తుకు వెళ్ళాడని అయితే అతడు ఎక్కడ ఉంటాడో అతడి పూర్వాపరాలు ఏమిటో మాకేమీ తెలియవు మీకేమైనా తెలిసి ఉంటే దయచేసి ఆ వివరాలు పరిపూర్ణంగా మాకు తెలియచేయండి ఎప్పుడప్పుడే చెప్పలేను శరీరం శాపజనితం ఋషి శాపం వల్ల నా సుందర శరీరంతో పాటు నా దివ్య జ్ఞానం రెండు కోల్పోయాను మీరు నన్న గోతిలో పడద్రోసి నా ఈ శరీరాన్ని దహనం చేస్తే అప్పుడే నా వాస్తవిక గంధర్వ రూపం తిరిగి నాకు ప్రాప్తిస్తుంది మిమ్మల్ని సజీవంగా ఎలా దహనం చేయగలం ఓ రాఘవేంద్ర ఇందువలన నీకు ఎలాంటి దోషమో కలగదు బ్రహ్మవరాల కారణంగా నేను శస్త్ర ప్రయోగానికి చనిపోవటం జరగదు అందుచేత ఒకే ఒక మార్గం ఆ ఋషి స్థూల శిరుని కథనం ప్రకారం అగ్నిలో నన్ను దహనం చేస్తేనే నేను ఈ వికడ శరీరం నుంచి విముక్తి పొంది నా అసలు శరీరాన్ని పొందగలుగుతాను ప్రస్తుతం నా వద్ద దివ్య జ్ఞానం లేదు శాప కారణంగా నా జ్ఞానం విజ్ఞానం రెండూ నశించిపోయాయి మహా అద్భుతంగా ఉంది కదా అయితే ఇది సత్యం ధను అనే గంధర్వుడను నేను ఈ వికృత రూపానికి ముందు నేను మహాబల పరాక్రమశాలిని ఎంత అందగాడినంటే ఎంద్ర సూర్య చంద్రుల్లా నా శరీరం కడు రమ్యంగా తేజోమయంగా ఉండేది అయితే నేను వశాన భయంకర రాక్షస రూపాన్ని ధరించి ఋషుల్ని మునుల్ని భయపట్టేవాణ్ణి అలా నాకు ఆనందం లభించేది ఒక రోజున స్థూలశిరుడనే ఒక తేజస్వి అయిన మహర్షి అడవిలో కనిపించాడు ఆయన శక్తి గుర్తించక నేను ఆయన్ని చాలా హింసించాను ఆయన కోపావేశంలో ఆ క్షణాన్ని ఉదకాన్ని చేతిలో పోసుకుని అగ్నిని సాక్షిగా తీసుకుని నన్ను ఘోరంగా శపించారు మేం నిన్ను శపిస్తున్నాం ఈ భయంకర రూపం ఇకపై నీకు శాశ్వతంగా నిలుస్తుంది ఇక నువ్వు రాక్షసుడిగానే జీవించు ఈ శాపం నుంచి నాకు విముక్తిని ప్రసాదించమని నేను ఆయన పాదాలపై వాలిపోయి క్షమ వేడుకున్నాను దానికి వారు ఏమన్నారంటే మా శాపం విఫలం కానేరు అయినా మేము నీపై దయదలిచి చెబుతున్నాం శ్రీరామచంద్రుడు తన అనుజుడు లక్ష్మణుడితో ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన నీ రెండు సుదీర్ఘ బాహువుల్ని ఖండించి తన హస్తాలతో దహనం చేయడం జరిగితేనే మళ్ళీ నీ సుందర రూపం నీ దివ్యజ్ఞానం నీకు లభిస్తాయి ఒకసారి నేను ఇంద్రునితో యుద్ధానికి తలపడ్డాను నేను దీర్ఘ జీవిత వరప్రసాదం పొందిన కారణంగా ఆయన నన్ను చంపలేకపోయాడు అయితే ఇంద్రుని యొక్క వజ్రాయుధం వల్ల నా శిరస్సు నా రెండు కాళ్ళు నా కబంధంలోకి అణిగిపోయాయి అప్పటి నుండి కాయం ఇలా కబంధంగానే ఉండిపోయింది రామా నా సుదీర్ఘమైన బాహువులతోనే అడవిలోని పశుపక్షాదులను పట్టుకొని తిని జీవించగలుగుతున్నాను ఓ రామ నాపై కృప చూపించు దయతో నన్నీ శరీరం నుంచి విముక్తుణ్ణి చేయి సూర్యాస్తమయం లోపలే నన్నీ గోతిలో పడద్రోసి నాకు దహన సంస్కారం చేయి అప్పుడు నేను ఒక మహాపురుషుని గురించి మీకు సహాయపడే వ్యక్తి గురించి వివరంగా చెప్తాను తప్పకుండా లక్ష్మణ నువ్వు గొయ్యి తవీ చితిని సిద్ధం చెయ్యి తమ ఘవేంద్ర తమల ధన్యులు తమ కరుణా దృష్టి కారణంగా నేను పూర్వంలా నా సుందర శరీరాన్ని తిరిగి పొందగలిగాను ఇప్పుడే నేను నా దివ్యజ్ఞానంతో చూడగలిగింది మీకు విన్నవిస్తాను రావణుడు దేవతల కోసాధ్యక్షుడైన మహాగంధరుడు కుబేరుని అనుజుడు పులశ్య బ్రహ్మ పౌత్రుడు ఋషివేశ్వరుని పుత్రుడు నుంచి వరాలు పొందిన రావణుడు దిగ్గిజుడైనాడు అతడు దానవులందరికీ సార్వభౌముడు తమ భార్య సీతను తీసుకుని దక్షిణ దిశగా వెళ్ళాడు అతను వెళ్ళగలిగినంత దూరం నా దృష్టి వెళ్ళలేకపోతున్నది అయితే నేను చూడగలిగినంత తమకు విన్నవించగలను మీరు దక్షిణ వైపుకు వెళ్ళగా పరమవీరుడు వాణాప్రభువు అయిన సుగ్రీవుడు కనిపిస్తాడు ఆయన మీకు స్నేహితుడై మహాసాద్వి సీతమను వెతకడంలో మీకు సహాయపడతాడు సుగ్రీవుడు ఈ సమయంలో ఋష్యముఖ పర్వతంపై నివసిస్తున్నాడు మీరు వెంటనే అతని దగ్గరకు వెళ్ళండి అతనితో స్నేహం చేయండి దివ్య దృష్టితో చివరకు చివరికి మీరు రావణనిపై విజయం సాధిస్తారు మరి పర్వతానికి మార్గం తమరు పశ్చిమ దిశగా వెళితే దక్షిణ ప్రాంతపు అనేక పర్వతాలను నదులను దాటగా పంపా సరోవరం అనే ఒక సుందర సరోవర దగ్గరికి చేరతారు అక్కడ మహాముని మాతంగుని ఆశ్రమం ఉంది ఆయన తపోబల ప్రభావం వల్ల ఆశ్రమం దగ్గరకు మీరు చేరగానే మృగాలు తమంతా తాము హింసావృత్తిని మానివేస్తాయి మాతంగముని ఇప్పుడు లేరు అయితే వారి పరమ శిష్యురాలు మహాతపస్విని శబరి ఇంకా అక్కడే ఉంది ఆమె తన గురు ఆజ్ఞ ప్రకారం తమ రాక కోసం ఎదురుచూస్తూ ఉంది తమనే దైవంగా భావించి నిత్యం మిమ్మల్ని పూజిస్తుంది మీరామె వద్దకు వెళ్ళగానే మహాబలుడు సుగ్రీవుని దగ్గరకు వెళ్లేందుకు ఆమె మీకు మార్గాన్ని వివరిస్తుంది ఓ రామ తమకు శుభం కలుగుతుంది మీకు తప్పక విజయం లభిస్తుంది ఇక నాకు అనుమతి ప్రసాదించండి మహాత్మా తమకు తమ అభిష్టం నెరవేరుతుంది తమరు ఈ పువ్వులను వీటిని రాముడు కోసం పరిచాను ఓసి పిచ్చిదానా నువ్వు ప్రతిరోజు ఈ విధంగా దారిలో పువ్వులు పొరుస్తున్నావు ఆ శ్రీరాముడు ఇప్పుడే వచ్చేస్తున్నట్టు ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నావు శ్రీరాముడు వచ్చాడా రాలేదు తప్పక వస్తాడు మా గురుదేవుల మాతంగముని యొక్క వాక్కులు ఎప్పుడూ నిష్ఫలం కావు అందుచేత ప్రతిదినం ప్రతి క్షణం ఆయనకు స్వాగతం ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉంటాను అనుకోకుండా రాముడు ఇదే సమయానికి వస్తే ఏమనుకుంటాడు ఈ బిల్లు రాలికి మాకు స్వాగతం ఇవ్వడం తెలియదా అని ఆ కారణంగా మాపై కృప చూపండి ఆమెను ఇబ్బంది పెట్టకండి పదండి మనం మరో మార్గం గుండా నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఈ బిల్లురాలు పిచ్చిదైపోతుందా అని కావచ్చు అయితే ఒక సంగతి మరవకూడదు భక్తికి ఉన్మాదానికి నడుమ ఎక్కువ భేదం కానరాదు సంసారిక దృష్టితో చూస్తే భక్తులు పిచ్చివాడగా గోచరిస్తారు శబరి మహాతపస్విని ఆమెకు సిద్ధులు లభించాయి మనకు ఆమె సిద్ధులలో అహంకారం దేశమాత్రమైనా లేదు అదే నిజమైన భక్తికి నిదర్శనం అవును ఆగండి వచ్చారా నా పువ్వులు తొక్కడానికి ఎవరు మీరు మేము మాత శబరి వద్దకు వెళ్లాలని వచ్చాము మీరు వారి కుటీరానికి మార్గం మాత శబరి వద్దక తమరెవరు నేను రాముణ్ణి ఇతను మా అనుజుడు లక్ష్మణుడు లక్ష్మణ వచ్చారా ప్రభు వచ్చేసారా ఈ శబరి కుటీరానికి బుద్ధి పని చేయక మిమ్మల్ని గుర్తించలేకపోయాను నన్ను క్షమించండి ప్రభు నన్ను క్షమించండి నా ప్రభు స్వాగతం రండి స్వాగతం సుస్వాగతం రండి ప్రభు తమ కోమల చరణ స్పర్శతో నా కుటీరం పామర అండి అండి ప్రభు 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 తమ కోమల చరణ స్పర్శతో నా కుటీరం పావనమయ్యింది ఆసనాన్ని అలంకరించండి ప్రభు అలంకరించండి